Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమ నిబంధనలు విడుదల చేస్తూ మరి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులకు కూడా పరీక్షలు నిర్వహించి మరి నియామక ప్రక్రియను చేపట్టండి అంటూ ఎయిడెడ్ పాఠశాలలకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఎయిడెడ్ పాఠశాలలు ఇప్పటి వరకు నోటిఫికేషన్స్ విడుదల చేశాయో ఆ ఎయిడెడ్ పాఠశాలలన్నీ కూడా పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాయి. మరి ఈ పరీక్షలకు ఏ విధంగా అయితే డిఎస్సి పరీక్ష నిర్వహించారో అదే సిలబస్ తో మరి ఇప్పుడు మరి ఈ పరీక్షలు కూడా నిర్వహించబోతున్నారు. ఈ పరీక్షల్లో 80 మార్కులకు పరీక్ష నిర్వహించి 20 మార్కులు టెట్ కు వెయిటేజీ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు ఏ విధంగా అయితే జరిగాయో అదే విధంగా ఈ పరీక్షలు కూడా జరగబోతున్నాయి. అదే విధానంలోనే మరి 80 మార్కులకు పరీక్ష, 20 మార్కులకు టెట్ వెయిటేజీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులకు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారంతా కూడా మరి మీకు పరీక్ష ఎప్పుడుంటుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అని అనుకున్నట్టయితే మీరు మొదటగా సిఎస్సి అంటే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఉంది. మీరు దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఒక లింక్ కనిపిస్తుంది. ఈ లింక్ ని క్లిక్ చేయంగానే ఈ విధంగా టోటల్ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అన్ని కనిపిస్తాయి. ఇందులో కొత్తగా మనకి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఈ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయంగానే మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో అప్లికేషన్ ఐడి అంటే మీరు ఎప్పుడైతే ఇక్కడ అప్లై అని క్లిక్ చేసి అప్లై చేసి ఉంటారో అప్పుడు మీకు ఒక అప్లికేషన్ ఐడి వచ్చి ఉంటుంది. ఆ అప్లికేషన్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ date of birth దగ్గర మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదో ఆ డేట్ ఆఫ్ బర్త్ ను మరి కరెక్ట్ గా ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ జనరేట్ అనే ఒక ఆప్షన్ ఉంది. మరి ఎప్పుడైతే మీరు ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో ఒకవేళ మీరు కరెక్ట్ గా ఇక్కడ అప్లై చేసి ఉన్నట్టయితే మీకు అప్లికేషన్ ఐడి వచ్చింది కరెక్ట్ అయితే మీకు హాల్ టికెట్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. మీరు ఆ హాల్ టికెట్ ను ప్రింట్అవుట్ తీసుకొని అందులో మీకు ఎప్పుడు ఏ సమయంలో పరీక్ష ఉంటుంది, ఏ సెంటర్లో పరీక్ష ఉంటుంది అని మెన్షన్ చేసి ఉన్నారో ఆ సమయంలో మీరు పరీక్షకు హాజరు కావచ్చు. కాబట్టి ఎవరైతే దరఖాస్తు చేశారో దరఖాస్తు చేసినటువంటి వారు మీ application ID, date of birth ని ఎంటర్ చేసి జనరేట్ అని క్లిక్ చేయండి. ఎవరికైతే ఈ 27వ తేదీన పరీక్ష ఉందో అటువంటి వారందరికీ కూడా హాల్ టికెట్స్ అనేవి జనరేట్ అవుతాయి. మరెందుకు ఆలస్యం, మరి చాలా కాలంగా అభ్యర్థులు హాల్ టికెట్స్ ఎలా వస్తాయి, ఎప్పుడు డౌన్లోడ్ అవుతాయి అని అడుగుతూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా మరి Aided పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఇచ్చేశారు. వెంటనే మీ హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకుని మీరు పరీక్షకు హాజరు కావచ్చు. ఇది ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల హాల్ టికెట్ డౌన్లోడ్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.